ఇక ఫ్రెండ్స్, ఇది ఈ పశ్చిమ ముఖద్వారం, రాతి కోటకు సంబంధించినటువంటి పశ్చిమ ముఖద్వారం. ఫ్రెండ్స్, ఇది రాతి గోడకు సంబంధించిన పశ్చిమ ముఖద్వారం ఇది. ఇక పైన సైనికులు ఉండేవాళ్ళు అన్నమాట. సైనికులు ఉండి శత్రు సైన్యాలు ఇట్లా ఇటు దారి ఇటు ఉందనుకొని ఇటు వస్తే ఇలా ఇరుక్కుపోయే వాళ్ళు అనమాట. పైన కాకతీయుల కళాతోరణం ఇక్కడ కూడా పగలగొట్టేసి. ఆ ఇనుప గేటుకు సంబంధించిన కడ్డీలు, రాడ్లు ఉన్నాయి కదా, ఆ పట్టీలు, అవి ఆ కాలం నాటి. అంటే తర్వాత బహమనీ సుల్తాన్లు ఖరాబ్ అవుతా ఉంటే, తుప్పు పడతా ఉంటే చేంజ్ చేసినట్టున్నారు. రాజుల కాలం నాటి ఆ ఒక గేటు తలుపులు అవి. పైకి పోయింది. ఫ్రెండ్స్, ఇక మీరు చూస్తున్నది ఇది రాతి కోట కింద ఓ పెద్ద కందకము చూసారు కదా. ఈ పెద్ద కందకం, ఈ కందకంలో మొసళ్ళు వేసేటోళ్ళంట. ఈ కోట గోడల చుట్టూ, కోటకు, ఈ కాకతీయుల కోట యొక్క ఆ గోడ చుట్టూ, ప్రతి గోడ చుట్టూ ఇట్లా కందకాలు తవ్వి ఇగో ఇట్లా రక్షణ అనేది ఏర్పాటు చేసుకునే వాళ్ళు అన్నమాట. ఇప్పుడు అక్కడ ఆ కోట గోడ కనబడుతుంది కదా, రాతి గోడ, అక్కడక్కడ హోల్స్, అక్కడ రంధ్రాలు ఉన్నాయి కదా, రంధ్రాలు ఉన్నట్టు అక్కడ సైనికులు మొత్తం కాపలా ఉండి బయటికి చూసేవాళ్ళు అన్నమాట. అంటే మూడు షిఫ్టుల్లో, ఇప్పుడైతే ఎట్లా మూడు షిఫ్టుల్లో ఈ డ్యూటీలు చేస్తుర్రో, అప్పుడు కూడా మూడు షిఫ్టుల్లో డ్యూటీలు చేసేవాళ్ళట. ఇట్లనే ఇక అంటే అక్కడక్కడ ఇట్లా కందకాల, ఈ కందకం అనేది ఇంకా ఉన్నది. వాస్తవానికి ఇది ఎంత లోతుందో ఇంకా తెలియదు. ఇక్కడ స్థానికులకు తెలిసి ఉంటది కానీ మనకైతే తెలియదు. చాలా చోట్ల ఈ కందకం అనేది బూడిపోయింది. ఇక అయితే ఈ ఇస్లాం రాజులు అటు తుగ్లక్ కొడుకు, ఇటు ఖిల్జీ కొడుకు ఈ రెండు మూడు సార్లు దాడి చేసినా కూడా ఈ రాతి కోటను దాటలేకపోయిర్రు అనమాట. రాతి కోటను దాటి లోపలికి పోలేకపోవడం వల్ల ఎట్లాగూ ఈ ప్రతాపరుద్రుడు లొంగట్లేదు, ఈ రాతి కోట దాటి ముందుకు పోలేకపోతున్నాం అని ఏం చేసిళ్ళు, ఇక ఊర్ల మీద పడి చుట్టూ ప్రాంతాలు ప్రజల ఊర్ల మీద పడి ఆ జనాల్ని చంపడము, ఆ గుళ్ళను కూలగొడతా ఉంటే అప్పుడు ఏగలేక ప్రతాపరుద్రుడు వచ్చి వాళ్ళకు లొంగిపోయిండు అనమాట. ఓ ఇట్లా ఇంత పటిష్టమైన భద్రత అనేది ఆ రోజుల్లో కాకతీయులు ఇట్లా సృష్టించిళ్ళు. శత్రువు అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపలికి రాలేడు, ఇగో ఆ దాటేసి పోలేడు ఎవడు కూడా. ఎట్లా పోతారు? లోపల ముసళ్ళు ఉంటాయి. ఇది ఇంత పెద్ద 20 మీటర్ల లోతులో ఉండే పెద్ద కందకం. ఈ కందకం దాటి ఎట్లా పోతారు? నీళ్ళలో ఈదుకుంటూ పోతారంటే ఎంతమంది ఈదుకుంటూ పోతారు? ఈదుకుంటూ పోతే అవతలున్న ఆ సైనికులు ఆ గోడల పైన ఉండి రాళ్ళు వేయడము, బల్యాలు వేయడము, బాణాలు వేయడము, అట్లా చంపుతా ఉంటే ఎంతమంది చస్తా ఉంటారు? ఎట్లా పోతారు లోపలికి? ఇది దాటి లోపలికి పోలేకపోయారు. ఏదో మొఘల్ సామ్రాజ్యం అంటే తోపులు, ఔరంగజేబు తోపు, లేకపోతే తుగ్లక్ తోపు, ఇంకో ఖిల్జీ తోపు, ఈ షాజహాన్ తోపు, ఈ తోపులు అందరూ పోయిండే వండుకుర్రు. ఈ దాటలే ఎవడు. అంత గొప్ప రక్షణ వ్యవస్థ, ఆ తెలివి, ఆ టెక్నాలజీ, అదంతా మన భారతీయుల సొంతం. ఇది ఎప్పుడో నిరూపితమైంది. కానీ ఈ మొఘల్, ఈ ఇస్లాం ప్రేమికులు రాసినటువంటి ఒక తప్పుడు చరిత్ర మనం ఇంకా చదువుతూనే ఉన్నాం. మన పిల్లలు కూడా అవే చెప్తుర్రు. ఇది మన పూర్వీకులు, మన చరిత్ర. ఇది ఇంత పటిష్టంగా, ఇంత గట్టిగా ఉన్నది. ఇది ఆ చెట్లను ఏమన్నా, ఆ చెట్లను కొట్టి ఆ గోడను కాపాడదాం అంటే ఆ చర్యలు కూడా ఎవరు తీసుకోవట్లేదు ఇక్కడ. అంత తుప్పు, ఆ పొదలు మొలిచినాయి. ఆ పొదలు గిట్లా అన్ని కొట్టేస్తే ఒక గొప్ప పర్యాటక కేంద్రం ఇంకా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇలా బొచ్చెడు చేపలు ఉన్నాయి. చేపలు మొసళ్ళు కూడా ఉన్నాయో లేవో మరి ఇప్పుడైతే ఎక్కడైతే కనబడతలేవు. ఓకే, ఇంకా మనం ముందుకు పోదాం. ముందుకు పోయి ఇంకా చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ సైనికులు ఉండేటువంటి ఒక చిన్న దామం లెక్క ఉంది. ఒకసారి చూద్దాము.
ఇట్లా పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి ఈడ. వీళ్ళు ఎన్ని బాగున్నాయో తెలియదు, అటు చూద్దాం. ఇక్కడ సైనికులు ఇక్కడ ఉండి ఈ కోట బయటికి, అంటే ఈ రాతి గోడ బయటికి చూస్తూ కాపలా కాసేవాళ్ళు అనమాట. కాపలా కాసే సైనికులు ఇక్కడ ఉండేది. పైనుండి చూసేదన్నమాట, ఎవరు వస్తున్నారు ఏం కథ అనేది పైనుండి చూసేవాళ్ళు. ఇగో ఇది కందకం, ఇదంతా కందకం. ఈ అంతా చెట్లు మొలిసి అంతా గబ్బు గబ్బు తయారైంది. ఇంత పెద్ద పెద్ద బండల్ని తీసుకొచ్చి ఇక్కడ కట్టిరు, నిర్మాణం చేసిరు. ఫస్ట్ చేసిన వాటిని దాడి చేసి కూలగొట్టిరు కదా. ఇదంతా అదే గోడ, ఇదంతా రాతి గోడ ఇది. ఇక ఇదే ఇక మెయిన్ రాజకుటుంబీకుల్ని, రాజధాని ప్రజల్ని కాపాడేటువంటి రక్షణ గోడ ఇది మెయిన్. ఫ్రెండ్స్, ఇగో ఇది కాకతీయుల నాటి చేతి బావి. ఇది చూసురా, సైనికుల కోసం ఇక్కడ చేతి బావిని అయితే పెద్ద బావిని తవ్విర్రు, చుట్టూ రాళ్ళతో కట్టుబడి కట్టిర్రు అనమాట. ఇది చేతి బావి, సైనికుల కోసం కట్టినటువంటి చేతి బావి, అంటే నీళ్లు తాగడానికి వాడుకోవడానికి ఇదంతా. ఇగో ఇది ఒక టెంపుల్. ఫ్రెండ్స్, ఇక ఇది ఒక టెంపుల్. ఇక ఇదేం టెంపుల్, ఇక్కడ ఎలాంటి గుర్తులు అయితే లేవు. లోపల కూడా విగ్రహాలు లేవని కూడా చెప్తా ఉన్నారు. మిగతా ఎక్కడ కూడా ఇక్కడ కాకతీయ కోట లోపల ఉన్నటువంటి ఏ గుడిలో కూడా విగ్రహాలు అనేవి లేవు. లోపల గర్భగుడిలో విగ్రహాలు లేవు. సో ఇదొక గుడి. ఈ గుడిని కూడా కాపాడేందుకు చుట్టూ కంచె వేసిళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు. కంచె వేసి ఎప్పటికప్పుడు నిఘా అనేది ఇక్కడ ఏర్పాటు చేసిర్రు.